감사합니다 ఈనాటి బహుమతి కుమారి లక్ష్మి గెలుచుకున్నట్లుగా న్యాయమూర్తులు నిర్ణయించారు తృతీయ ఎవరు అర్హులకారని నిర్ణయించారు పాటిది జమీందారులు కత్తుల నరసింహ భూపతి గారి పుత్రికా రత్నం కుమారి మంగళకు బహుమతి నిర్ణయించారు రామ్మ లక్ష్మి దిగేటప్పటికి మన రంగుడు బండితో సిద్ధంగా ఉంటాడన్నా ఏడి అడుగు ఏది లక్ష్మి ఏది నువ్వు గెలుచుకొచ్చిన కప్పు అద్దిరింది నేను చెప్పానుగా నీకే మొదటి బహుమతి వస్తుందని నా మాట నిలబెట్టావు మన ఊరి పేరు నిలబెట్టావు ఇంతకీ నీతో పోటీ చేసిన జమీందారు గారు అమ్మాయి మంగళ ఏమైంది ఇంకేమవుతుంది ఆ కుళ్ళిపోత మంగళ చిత్తుగా ఓడిపోయింది దానికి కన్సలేషన్ బహుమతి వచ్చింది రంగా అంటే కన్నీళ్ళు తుడిచే బహుమతి అనమాట అదిగో మంగళ వస్తుంది అమ్మా సర్వమంగళమ్మా నీ నాట్యం పెద్దాపురం సంతగోళని చిన్న కప్పో సాసరం ఇచ్చారటగా పాప తను కూడా నాట్యం బాగానే చేసింది రంగా కానీ లక్ష్మి ఈ కోతల మీద మీదకి రెచ్చగొట్టి సంబరపడుతున్నావు కదా నువ్వు గెలిచానని ఎగిరిపడ్డాం కథ రేపు పాత్ర పోటీ ఉందిగా అప్పుడు చెప్పాను సంగతి ఏడు నువ్వు చెప్పేది ఎరుకులు దాని సోదా చూడు ఏ మా లక్ష్మిదే పైవర్ పోనే ముందే ఏమిటి చెల్లెలు గారు డాన్స్ పోటీలో ఓడిపోయారా మిమ్మల్ని ఆ రంగడో లక్ష్మి అవమానించారా అవునే గారు దాంతో కోపం వచ్చి పాటల పోటీలో నేనే గెలుస్తానని చాలెంజ్ చేశారు ఆ పంతం పొట్టుదల ఈ తురకత్తుల వారి వంశంలోనే ఉందమ్మా ఏది ఏమైనా ఈ పంద్యంలో నువ్వు గెలిచి తీరాలి శంభో శివశంకర శాస్త్రి అయ్యా అయ్యా కాదు పోటీలో అమ్మాయిని గెలిపించకపోతే మీ పేక కొయ్యా